హాయ్ అండి, welcome to SJN garden. ఇవాల్టి వీడియోలో మందార మొక్కకి కొమ్మ కొమ్మకి పువ్వులు పూయాలి అంటే ఏం చేయాలి, అలాగే మొగ్గలు రాలిపోతూ ఉంటాయి, మొగ్గ బాగానే పెరుగుతుంది కానీ అది ఫ్లవర్గా మారడం లేదు, ఇలాంటి డౌట్స్ను కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నాకు ఆ లైక్ అనేది ఇంకొక వాళ్ళకి అది సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ప్లీజ్ అండి, లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మందార మొక్కకి ఎప్పుడు కూడా సాయిల్ అనేది ఎసిడిక్గా ఉండాలండి. మట్టి, ఇసుక, పశువుల ఎరువు తీసుకోండి. లేదు అంటే మట్టి, కోకోపిట్టు, పశువుల ఎరువు తీసుకోండి. ఇలా కనుక మట్టిని తీసుకుంటే మట్టి అనేది గట్టపడదు, ఎప్పుడు కూడా గుల్లగా ఉంటుందన్నమాట. ఎంత గుల్లగా ఉంటే అంత మంచిది. ఏ మొక్కకైనా సరే, మందార మొక్కకనే కాదండి, గులాబీ మొక్కకైనా ఏ మొక్కకైనా సరే మట్టి అనేది ఎప్పుడు కూడా లూజ్గా ఉండాలి. ఎప్పుడు కూడా మొక్క మొదట్లో అయితే గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు ప్రూనింగ్ చేసుకున్నాం కదా మందార మొక్కల్ని. మందార మొక్కల్ని ఎప్పటికప్పుడు మొగ్గలైపోయిన తర్వాత ప్రూనింగ్ కనుక చేసుకుంటే ఎక్కడైతే మనం ప్రూనింగ్ చేసుకుంటామో అక్కడి నుంచి పక్కన కొమ్మలు అనేవి వచ్చి మనకి ఫెర్టిలైజర్స్, మంచి మంచి ఫెర్టిలైజర్స్ ఇస్తాం కాబట్టి ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల మనకి మంచిగా ఫ్లవరింగ్ అయితే ఉంటుందండి. ఇప్పుడు ప్రూనింగ్ అయితే చేస్తాం కాబట్టి మనము స్ప్రే అయితే చేసుకుందాం. ఏంటి స్ప్రే చేద్దాం ఈరోజు అనేసి అంటే వేప నూనె అనేది స్ప్రే చేసుకుందామండి. ఈ వేప నూనె అనేది మనకి మిల్లీల దగ్గర దొరుకుతుంది కదా, ఆ వేప నూనె అనేది నేను తీసుకొని వచ్చానండి. మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, మీరు కావలిస్తే తీసుకోండి. మాకైతే దగ్గరలో దొరుకుతుంది కాబట్టి నేను నీమ్ ఆయిల్ని అనేది తీసుకున్నాను అనమాట. ఈ వేప నూనె ఎలా ఇవ్వాలి అనేసి అంటే 1 లీటర్కి 1 ml అనేది తీసుకోవాలండి. నేనైతే 6 లీటర్ల వాటర్ని తీసుకున్నాను. అందువల్ల ఆ చిన్న కప్పుతో అయితే నేను వేప నూనె అనేది తీసుకుంటున్నానండి. వేప నూనె తక్కువ తీసుకున్నా పర్వాలేదు, కానీ ఎక్కువ మాత్రం తీసుకోవద్దండి. అండ్ ఈ వేప నూనె అనేది వాటర్లో కరగదు కాబట్టి మనము కుంకుడుకాయల రసాన్నైనా పిండుకొని వేసుకోవాలి. లేదు అంటే షాంపూ ఉంటుంది, ఏ షాంపూ అయినా పర్వాలేదండి. షాంపూని అయితే సగానికి పిండుకొని మనం ఆ వాటర్ని అనేది మొక్కలకైతే స్ప్రే చేసుకోవాలండి. మీకు వీలైతే కుంకుడుకాయలు ఉంటే కుంకుడుకాయలు తీసుకోండి. నాకు కుంకుడుకాయలు లేవండి, ఇంట్లో అయిపోయేవి, అందువల్ల షాంపూని అయితే నేను యూజ్ చేస్తున్నాను. ఏంటి మందార మొక్కలకే స్ప్రే చేయాలా అనేసి అంటే గులాబీ మొక్కలు కూడా స్ప్రే చేయొచ్చండి. ఇప్పుడు ఇదే వాటర్ని నేను గులాబీ మొక్కలు కూడా స్ప్రే చేసి చూపిస్తాను. గులాబీ మొక్కలకు స్ప్రే చేస్తాను, శంఖం పువ్వులకు కూడా స్ప్రే చేసుకోవచ్చండి.
మనకి పిండి నిండి గట్టా ఉంటుంది కదా, ఆ పిండి నల్లి ఇలా స్ప్రే చేయడం వల్ల ఆ పిండి నల్లి అనేది పోతుందండి. మనకి మొక్కలకి పెస్ట్ అనేది రాకముందే మనం స్ప్రే చేసుకున్నాం అనుకోండి, అది రాకుండా ఉంటుంది. ఒకవేళ వచ్చినా సరే ముందే స్ప్రే చేసుకుంటే అది ఎక్కువ అవ్వకుండానే మనకి తగ్గిపోతూ ఉంటుందన్నమాట. ఎక్కువ అయిపోయింది అనుకోండి, అది తగ్గడానికి చాలా సమయం పడుతుంది కాబట్టి ఈలోపు మొక్క అనేది చనిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం రాకముందే ఏదో వాటి స్ప్రే చేస్తూ ఉండాలి. నీమ్ ఆయిల్ని ఎప్పుడు స్ప్రే చేయకూడదండి. ఈ 15 రోజులకు ఒకసారి ఏదో ఒక ఫెర్టిలైజర్ మనం స్ప్రే చేస్తూ ఉండాలి. పుల్లటి మజ్జిగలో వెల్లుల్లి రెబ్బలను కచాపచాగా దంచుకొని ఒక వారం రోజులు ఫర్మెంటేషన్ చేసుకొని స్ప్రే చేసుకోవచ్చు. దాన్ని ఎలా స్ప్రే చేసుకోవాలి అనేసి అంటే 1 లీటర్ వాటర్కి 1 లీటర్ లిక్విడ్ అయితే ఇచ్చుకోవచ్చండి. 1 లీటర్ వాటర్కి 1 లీటర్ లిక్విడ్ అనేది ఇచ్చుకొని మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు. మళ్ళీ మందార మొక్కలు ఎప్పుడు ఎల్లో కలర్గా ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటుంది. ఒకటి ఫోటోసింథటిస్ ప్రాబ్లం అయి ఉంటుంది. లేదు అనేసి అంటే మనకి ఎప్సమ్ సాల్ట్ ఉంటుంది కదా, ఎప్సమ్ సాల్ట్ని 1 లీటర్ వాటర్కి ఒక స్పూన్ వేసుకొని మొక్క మొదట్లో వేయండి. లేదు అనేసి అంటే ఇలాగా స్ప్రే కూడా చేసుకోండి. ఇలా స్ప్రే చేసుకుంటే గ్రీన్ కలర్లా కూడా మారుతుంది. అండ్ ఇంకా స్ప్రే చేయడానికి ఇంకేంటి అనేసి అంటే వేపాకులు ఉంటాయండి. వేపాకుల్ని కూడా కచాపచాగా దంచుకొని వాటర్లో బాగా మరిగించుకోవాలి. ఆ మరిగించుకున్న వాటర్ని 1 లీటర్ వాటర్కి దాన్ని కూడా ఒక అంటే 1 లీటర్ వాటర్కి 1 లీటరు వేపాకుల రసాన్ని తీసుకొని మనము స్ప్రే చేసుకోవచ్చు. మళ్ళీ ఫెర్టిలైజర్స్ విషయంకు వస్తే ఎప్పుడు కూడా ఒకే రకమైన ఫెర్టిలైజర్స్ అయితే మనం ఇవ్వకూడదు. మార్చి మార్చి మనం ఫెర్టిలైజర్స్ కనుక ఇచ్చామనేసి అంటే మనకి ఫ్లవరింగ్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఎక్కువగా పువ్వులు అయితే పుయ్యట్లేదు అనేసి అనుకున్న వాళ్ళకి ఇలాగా ఫ్లవరింగ్ ఎక్కువగా పొటాషియం దేంట్లో అయితే ఉంటుందో ఆ పొటాషియం లిక్విడ్ని మన మొక్క మొదట్లో కనుక పోసాము అనేసి అంటే మనకి మంచిగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఏం ఫెర్టిలైజర్ ఇస్తే బాగుంటుంది అని అంటే bone meal, banana peel, cow manure, onions peels, mustard cake ఇలాగా ఫెర్టిలైజర్స్ అనేవి మార్చి మార్చి మనం ఇస్తూ ఉండాలి అండి. బనానా పీల్ని మనము బనానా ఫెర్టిలైజర్స్ కింద తయారు చేసుకొని 3 రకాలుగా కూడా మనము మొక్కలకి ఇచ్చుకోవచ్చు. బనానా తొక్కలు ఉంటాయి కదండి, తొక్కల్ని ఎండలో ఎండబెట్టుకొని మిక్సీలో పట్టుకున్నాం అనేసి అంటే అది పౌడర్లా తయారవుతుంది. మొక్క చుట్టూ కూడా కొంచెం గుల్లగా మట్టిని అయితే చేసుకుని ఆ మొక్క మొదట్లో కనుక ఇచ్చాము అనేసి అంటే మనకి ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఫ్లవరింగ్ రావడానికి ఎక్కువగా పొటాషియం అనేది మనకు కావాలి కాబట్టి బనానా పీల్స్లో మనకి పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలాగా బనానా తొక్కల్ని ఎండలో ఎండబెట్టుకొని వాటిని మిక్సీ పట్టి పౌడర్ చేసుకొని మొక్క మొదట్లో పోసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఆ అరటిపళ్ళు తొక్కలని 1 లీటర్ వాటర్లో మనకి ఎన్ని తొక్కలు ఉంటే అన్ని తొక్కలు, అంటే ఎక్కువ తొక్కలు ఉంటే ఎక్కువ వాటర్ తీసుకోండి, తక్కువ తొక్కలు ఉంటే తక్కువ వాటర్ తీసుకోండి. అందులో 2 డేస్ అయితే ఫర్మెంటేషన్ చేసుకొని ఆ ఫర్మెంటేషన్ వాటర్ అనేది వాటర్లో డైల్యూట్ చేసుకొని మొక్కలు మొదట్లో పోస్తున్నా మనకి మంచి రిజల్ట్ ఉంటుంది. అండ్ ఇంకో విషయం ఏమిటంటే అరటిపళ్ళు ఎంత క్వాంటిటీలో తీసుకుంటామో బెల్లాన్ని కూడా అంతే క్వాంటిటీలో తీసుకొని 3 వారాలు అయితే ఫర్మెంటేషన్ చేసుకొని ఆ 3 వారాల తర్వాత ఫర్మెంటేషన్ ఏదైతే చేస్తామో దాన్ని 1 లీటర్ వాటర్కి 1 స్పూన్ అయితే తీసుకొని దాన్ని మొక్క మొదట్లో పోసుకుంటే మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అండ్ 15 రోజులకు ఒకసారి కౌ మెన్యూర్ కనుక మనం ఇచ్చుకున్నామనేసి అంటే దానికి కూడా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అండ్ ఆనియన్ పీల్స్ ఉంటాయి కదా, వాటిని కూడా మన మొక్కలకి కనుక ఇచ్చుకున్నామనేసి అంటే మంచి రిజల్ట్ ఉంటుంది. అండ్ ఇంకో విషయం ఏమిటంటే ఎప్పుడు కూడా మనం ఫెర్టిలైజర్స్ని ఒకేటి ఇవ్వకూడదనమాట, మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. అండ్ మట్టి అయితే ఎప్పుడు కూడా లూజ్గా ఉండాలి. అండ్ మందార మొగ్గలు అనేవి రాలిపోతూ ఉంటాయనేసి అంటూ ఉంటాం కదండి, దానికి కాల్షియం లోపమై రాలిపోవచ్చు, లేదు అంటే ఎక్కువ వాటరింగ్ చేసినా కూడా అవి రాలిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలి అనేసి అంటే కాల్షియం లోపల కనుక వచ్చింది అనేసి అంటే మనము పాలల్లో అనేది కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక గ్లాసు పచ్చిపాలను తీసుకొని దానికి 5 గ్లాసుల నార్మల్ వాటర్ని తీసుకొని ఒక గ్లాస్ పచ్చిపాలకి 5 గ్లాసుల నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసి దాన్ని మొక్క మొదట్లో మొక్క పైన అనేది స్ప్రే చేసుకోవాలి. ఓన్లీ మందార మొక్కలకే కాదండి, గులాబీ మొక్కలకు కూడా ఆ ఫెర్టిలైజర్ని తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఏంటంటే గుడ్డు పెంకులు ఉంటాయి కదా, ఆ గుడ్డు పెంకుల్ని తీసుకొని మనము చిన్న చిన్న పీసెస్ లాగైనా చేసుకోవచ్చు, లేదు అంటే మిక్సీ పట్టుకొని ఆ మిక్సీ పట్టుకున్న ఫెర్టిలైజర్ని మనం తీసుకొచ్చి మొక్క మొదట్లో కనుక ఇచ్చుకున్నాము అనేసి అంటే మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఇది అండి ఇవాళ వీడియో. చూసారు కదా ఎంత చక్కగా మనము ఫెర్టిలైజర్స్ అనేవి చెప్పుకున్నామో. ఇలాంటివి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye friends.